చేసినాం మనం. అయినా కాదా మళ్ళా మార్కెట్ పెట్టుకున్నాం, మార్కెట్లో కూడా వడ్లు కొనుగోలు చేసేటట్టు పండించిన పంటలను కూడా కొనుగోలు చేస్తున్నాం అని చేసినాం. ఇక్కడ నేను ఒకటే మాట్లాడతాను, ఏం చేసాడు ఈ ఏడాది బట్టి? ఈడికెళ్ళి సముద్రాల దాకా హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చినప్పుడు కోయడలో కూడా ఆ దుకాణం షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు అడిగినాం, వెంటనే శాంక్షన్ చేసిండు, వర్క్ స్టార్ట్ కాలేదు. ఇవాళ వాళ్ళు స్టార్ట్ చేసి ఏడాది దాటింది, దాటిదా దాటలేదా? మరి ఎందుకు పని కాలేదు? ఇలా రాష్ట్ర మంత్రి ఉన్న నియోజకవర్గంలో కూడా ఆరు కిలోమీటర్లు కూడా రోడ్డు వేయలేని పరిస్థితి ఇవాళ మన నియోజకవర్గంలో ఉన్నది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పి మన రాష్ట్రంలో ఉన్నదని చెప్పాలని చెప్పదా? ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి మనం? అదే మనం ఉన్నప్పుడు ఏదైనా పని మొదలు పెడితే ఆగిందా? ఎక్కడైనా ఆగుడు జరిగిందా? వాస్తవంగా నేను మాట్లాడతాను తప్పుడే చెప్పను, జరగలేదు. ఇక పోతే ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, గౌరవ మంత్రి హరీష్ రావు గారి దగ్గరికి, అవసరమైతే కేటీఆర్ గారి దగ్గరికి, అవసరమైతే ఇంకే మంత్రి దగ్గర పోయి ఎంత అడిగామో అంత పట్టుకొచ్చి జరిగింది. పనులు కూడా చేస్తాం, చేయలేంటాం కూడా వీల్లేదు. కానీ నాకన్నా చిన్న నాయకులు మన కార్యకర్తలకు అందించలేకపోయారు, అది మన ఇబ్బంది వచ్చింది. మన కార్యకర్తలు నాకేం వచ్చింది నాకేం తెలుసు మాట్లాడుతున్నాం. కళ్యాణలక్ష్మి, కళ్యాణలక్ష్మి అయితే పదకొండు పన్నెండు వేల ఎనిమిది వందల కళ్యాణలక్ష్మి మనం ఇచ్చినాం. ఎవరు ఇచ్చిండ్రు? ఏ నియోజకవర్గంలో అన్ని కళ్యాణలక్ష్మిలు వచ్చినాయి? కాగితం వస్తే సంతకం చేసి ఇమ్మీడియట్ రావాలి, నెల రోజులు కూడా రావాలని చెప్పి చెప్పేది. దాదాపు అరవై తొమ్మిది వేల మందికి రైతు బంధు పడేది మన దగ్గర. అరవై తొమ్మిది వేల మంది రైతులకు రైతు బంధు పడేది. మరి అరవై తొమ్మిది వేల మంది ఎందుకు ఓటేలో నాకే అర్థమైతే పదమూడు వేల ఐదు వందలు ఆరు వందల మందికి వికలాంగులకు మనము పెన్షన్ ఇచ్చిన నాలుగు వేల రూపాయలు చొప్పున పదమూడు వేల హైయెస్ట్ ఇన్ ఎంటైర్ స్టేట్ మన దగ్గర వికలాంగులకు మీటింగ్ పెడితే బ్రహ్మాండంగా వచ్చింది మనం మాట్లాడింది. మరి అది ఎక్కడ ఉందో తెలియదు. ఇక పోతే ఎల్ఓసీలు, letter of credit, NIMS hospital నుంచి వెళ్ళి వాట్సాప్ పెడితే లెటర్ కొట్టించి ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇచ్చి ఇమీడియట్ గా కావాలని చెప్పి కనీసం రోజుకి ఐదు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఎల్ఓసీలు ఇచ్చేది. అది బంద్ అయిపోయింది. ఇదే కాకుండా ఓసీలో ఉన్న కాడ ఎస్సీ కూర్చోబెట్టినా, ఓసీలు ఉన్న కాడ బీసీలను కూర్చోబెట్టినా, ఓసీలు ఉన్న కాడ ఇంకా ఏ కులస్తులను కూర్చోబెట్టినా. నాయకుడు అంటే నాయకుడు లెక్క ఉన్నాను ఖచ్చితంగా ఆ ప్రతిభ కనుక ఉంటే తప్పకుండా ఆ సీట్లో కూర్చోబెడతాం. కులము మతము చూడం అక్కడ మేము చెప్పేది. అటువంటి పార్టీ కేసీఆర్ గారి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. చేసినా చేయలేదా? ఒకసారి వాస్తవంగా మాట్లాడదాం. హుస్నాబాద్ మండలంలో కూడా అది ఓసీ సీట్. అది ఏపీపీ ఎవరిని కూర్చోబెట్టాం? ఎవరిని కూర్చోబెట్టాం? ఎస్టీని కూర్చోబెట్టాం. బీదపల్లిలో కూడా ఓసీ సీటు ఎవరిని కూర్చోబెట్టాం? బీసీని కూర్చోబెట్టాం. అవునా కదా? మరి ఇక్కడ ఓసీ సీట్ ఇక్కడ కూడా ఎవరిని కూర్చోబెట్టాం? బీసీని కూర్చోబెట్టాం. మరి ఎవరు న్యాయం చేసినట్టు ఒకసారి మనం ఆలోచించుకోవాలి. చాలా గొప్పగా మాట్లాడతారు, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి. ఏం చేసారు? ఇవాళ పొద్దుగాల నాకు గండిపల్లి నుంచి, గండిపల్లి అంటే ఒక మూడు నాలుగు తండాలు ఉంటాయి. ఆడికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు వచ్చింది నా దగ్గర. ఏంటంటే అంటే సార్ నువ్వు పదేళ్ళు ఉన్నావు, ఒక్క సంవత్సరం మాత్రమే మా పొలాలు ఎండిపోయినాయి, ఇప్పుడు మా బోర్ల నీళ్ళు వెళ్తారు అని చెప్పాను. మరి మీ తొమ్మిదేళ్ళ ఎందుకు వెళ్ళినాయి, ఇప్పుడు ఎందుకు వెళ్తలేదా, కారణం ఏంటంటే తలకాయ కొట్టుకుంటారు. ఎందుకు అంటే ఈ ఈ ముఖ్యమంత్రి పోయినసారి మన దగ్గర పార్టీ పరంగా వచ్చినప్పుడు అక్కడ పోయి ఎక్కడికి గండిపల్లి పోయి ఇంకా ఈ ప్రాజెక్ట్ చేయలే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మాట్లాడు. మరి ఆయన ఏం చేసింది? ఏడాది బట్టి ఉన్న నీళ్ళు అప్పుడైనా నీళ్ళు ఉండే కనీసం, ఇప్పుడు ఉన్న నీళ్ళు ఎండిపోయడం చేసి ఏం పరిస్థితి? ఆ గ్రామ పంచాయతీ కూడా చేస్తాం మనం, కొత్త గ్రామ పంచాయతీ కూడా అయినాయి మన తండాలన్నీ కూడా ఇట్లా మనం అన్ని చేసుకుంటూ వచ్చినాం. కానీ అలా వాస్తవంగా చెప్తానా, ఇంకా మీకెళ్ళి ఏమంటారు, మా కాళేశ్వరం వద్దు, మా చెరువు నీళ్లు నింటే వర్షం పడుతుంది అన్నారు. సరే పడింది, ఒక వర్షం పడింది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఫిబ్రవరి నుంచి బోర్లను ఎండిపోతాను. చాలా దగ్గర నాకు చెప్పిండ్రు బోర్లను ఎండిపోతా అంటాను. మన దగ్గర అదే పరిస్థితి వస్తుంది. వాస్తవం కోయడ ఎంత మంచిగా నీళ్ళు వస్తాయి బ్రహ్మాండంగా.